హాయ్. మన శరీరానికి పోషకాహారంతో పాటు వాటర్ కూడా చాలా అవసరమని మనందరికీ తెలుసు. మరి తెలిసినాక వీడియో ఎందుకు చేస్తున్నారు అనుకుంటున్నారా? ఒక్కసారి జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూడండి, వినండి. అదేంటంటే వాటర్ వల్ల ఎన్ని ప్రయోజనాలు తెలుసా? మనం మామూలుగా కళ్ళు తిరిగి పడ్డప్పుడు మన పైన ఇలా వాటర్ జల్లితేనే మనం లేసి కూర్చుంటాం. అంటే పోషకాహారం కన్నా వాటర్ అనేది ఎంత ఇంపార్టెంటో మీకు అర్థమైంది కదా. మనం లేసి కూర్చోగానే కొన్ని వాటర్ తాగిపిస్తారు. అలా తాగడం వల్ల మనకి ఇన్స్టాంట్ ఎనర్జీ వస్తుంది, ఇమ్యూనిటీ లెవెల్స్ అనేటివి పెరుగుతాయి. అంతేకాకుండా బ్రెయిన్ చురుగ్గా పనిచేస్తుంది, అంటే చాలా చాలా యాక్టివ్గా ఉంటుంది. మన బాడీలోని టెంపరేచర్ని తగ్గిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మెయిన్గా మన తలనొప్పిని తగ్గిస్తుందని మీకు తెలుసా? మీరు వాటర్ తీసుకోవడం వల్ల ఒక డేలో త్రీ లీటర్స్ వాటర్ తీసుకోవడం వల్ల మీ బాడీకి సరిపడంత వాటర్ ఉంటే గనక మీకు హెడేక్ రాదు. ఒకవేళ హెడేక్ వచ్చినా వితౌట్ ట్యాబ్లెట్తో తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా సరైన వాటర్ తీసుకోండి. ఇలాంటి ఇన్నోవేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం, సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా మరి?